Praise the Lord. ఈరోజు అక్టోబర్ తొమ్మిదవ తారీఖు గురువారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం, మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును. మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును. ఈ వాగ్దానం యెషయా అరవై ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ వాగ్దానం మీరు చూడొచ్చు. సృష్టికర్తవు నీవని, దైవిక స్వస్థత నీలోనని, సృష్టికర్తవు నీవని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. ఏ నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. లోకం దానిలో సమస్తం దేవుడే సృష్టించాడు. మరి నా జనులు, వేరే జనులు, లోకస్తులు ఇవి ఉన్నాయా? ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. దేవునితో ఉండి ఆయన కట్టడల్ని అనుసరించి ప్రార్థనాపూర్వకంగా జీవించే వాళ్ళందరూ ఆస్తిపాస్తుల మీద, ఈ లోకం మీద, లోకంలో ఉన్న వాటి మీద నమ్మకం పెట్టుకునే వాళ్ళు వాళ్ళు వేరు. దేవుని యందు నమ్మకంతో దేవుని మీద ఆధారపడి ప్రార్థనాపూర్వకంగా జీవించే వాళ్ళే ఆయన యొక్క జనులు. ఎక్కడ సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు శనివారం, ఎక్కడ అక్టోబర్ తొమ్మిదవ తారీఖు గురువారం సాయంత్రం. ఎంత బలహీనంగా, ఎంత బాధతో అల్ల అల్లాడిపోతున్నానో దేవుడికే తెలుసు. పాత నిబంధన గ్రంథంలో మనకి ఏలీ అనే యాజకుడు సుపరిచితుడు. ఆయన కొడుకులు దేవాలయంలో తండ్రికి యాంటీగా ప్రవర్తిస్తుంటారు. ఎవరండి? ఐదు వేళ్ళు ఒక్కలాగా ఉండవు. నాకు దేవుడిచ్చిన సంతానంలో ఐదు వేళ్లలో ఒకళ్ళకి నన్ను కనీసం ఫోన్ ద్వారా పలకరించడం, పరామర్శించడం లేదు.
వాళ్ళు వాళ్ళ లోకం. అయితే వాళ్ళు నన్ను పరామర్శించలేదు, నాకు తులం పొలం ఇవ్వలేదని నేను ఏనాడు బాధపడలే. వాళ్ళు బాగుంటే అదే పదివేలు. అయితే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పిన మన దేవుడు, ఆయన్ని వాళ్ళు ఉపయోగించుకుంటే ఎంత బాగుంటుంది. ఒక్క అరగంట వాళ్ళు నలుగురు ఏకీభవించి ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. కానీ మంచి చెవికెక్కదు, రోగికి కషాయం చేదుగా ఉంటుంది. అందుకని హితబోధ నేను చెయ్యను, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నా. వాళ్లను భక్తిహీనత నుండి విడిపించి భక్తి లోతైన ప్రార్థనా పరులుగా మార్చమని. పగవాడికి వద్దు ఇంత భయంకరమైన బలహీనత, బాధ. అయితే విజయవాడ మహానగరంలో వైరల్ జ్వరం ఎక్కువ చోట్ల ఉన్నాయని అంటున్నారు. ఏదేమైనా ఇవాళ మధ్యాహ్నం కూడా నేను భోంచేయలే. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. కన్న తండ్రి బాధలో ఉంటే ఎవరు అని చెప్పనండి. ఐదుగురు సంతానంలో ఒకళ్ళకి అసలు ఆ ధ్యాసే ఉండదు. తిన్నావా లేదా అసలు పలకరిస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయేమో అని పలకరించరు. అది వాళ్ళ స్వనీతి. తండ్రిగా నేను అందరికీ హితబోధ చేసినట్టు వాళ్ళ కోసం హితబోధ ఎన్నోసార్లు చేసి భంగపడ్డాను. అయితే ప్రార్థన చేస్తున్నా, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళని క్షమించి వాళ్ళు ఎటువంటి సమస్యల్లో, ప్రమాదాల్లో, మోసాల్లో, కష్టాల్లో, అనారోగ్యాల్లో ఇరుక్కోకుండా కాపాడమని. రోజుల దగ్గరికి వచ్చిందండి. దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. అందుకే ఇలాంటి అని అనేకం జరుగుతుంది, ప్రపంచంలో ఎన్నో చోట్ల జరుగుతుంది. ఈ ఇంత వృద్ధాప్యంలో నేను ఆరున్నర అయితే అయ్యి సెంటర్కి వెళ్ళి నాకు ఆహారం తెచ్చుకోవాలి, అన్నము చపాతీలో ఏదో తెచ్చుకోవాలి. కళ్ళు మసక, అడుగు తీసి అడుగు వేయాలంటే అటు నుండి వచ్చే వాహనాలు, ఇటు నుండి వచ్చే వాహనాలు, ఆ లైటింగ్కి కళ్ళు కనిపించట్లా. అయితే ఒకటే అనుకున్నా, యేసయ్య ఇప్పటి వరకు నన్ను నీ కృపతో నిలబెట్టావు, పోషిస్తున్నావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు. ఈ పదమూడు రోజులుగా అనారోగ్యంగా ఉన్నానని బా నేను బాధపడను. ఎందుకంటే నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని నేను విశ్వసిస్తున్నాను. అయితే ఈ శేష జీవితం నేను ఏం చేయాలో నాకు ఆలోచన కలగజేయి. నీకోసం నేను ఏం చేయాలి? కోత విస్తారంగా ఉంది, పనివాళ్ళు తక్కువగా ఉన్నారు. ప్రభువా, నేను తెలివి లేని వాడిని, నేను ఏం చెయ్యాలో నాకు నీవు ప్రేరేపణ, ఆలోచన కలిగించి నడిపించు. నేను నడవలసిన త్రోవలో నన్ను నడిపించు.
ఎందుకంటే మానవుడు ఎన్ని చేసినా కూడా వృధా, వృధా, వృధా. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము. ఎంత చేసినా వ్యర్థం. అందుకే నాకు యేసు చాలు, యేసు నాకు కావాలి, యేసు నాకు కావాలి, ఆయనతో ఉంటా, ఆయనలో ఉంటాను. ఈ శేష జీవితం ఆయనే నన్ను నడిపించును గాక. ప్రతి ఆటంకం యేసు నామంలో తొలగిపోయి నేను లోతైన ప్రార్థన పరుడుగా, ప్రవక్తగా కొనసాగుదును గాక యేసు నామంలో. అదేవిధంగా ఫేస్బుక్లో, మై స్టేటస్లో, అదేవిధంగా యూట్యూబ్లో నన్ను గురించి చూస్తున్న వాళ్లను, వాళ్ళ కుటుంబాల్ని దేవుడు సమృద్ధిగా దీవించాలని యేసు నామంలో కోరుకుంటున్నాను. ఇప్పుడు అక్టోబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం సాయంత్రం ఐదుంపావు సమయంలో నేను ఈ వీడియో చేశాను. నాకు యేసు చాలండి, ఆయనతోనే ఉండాలి, ఆయనలోనే ఉండాలి, ఆయన నాతోనే ఉండాలి. ఇది నా గోల్. నేను ఇంకా కొద్దిగా బలహీనం ఉంది, మధ్యాహ్నం కూడా ఏం భోజనం చేయలేదు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తం చేయగలను. రేపు శుక్రవారం నుండి దేవుడు తన సేవలో నన్ను బలంగా వాడుకొను కొనుగాక, నాతో ఎక్కువ ప్రార్థన చేయించునుగాక యేసు నామంలో, ఆమెన్. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ఈ వీడియో చూస్తున్న వారిని, వారి కుటుంబాల్ని దేవుడు సమృద్ధిగా దీవించి దీవెనకరమైన భవిష్యత్తులో నడిపించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.